అందరికీ నమస్కారం అండి. మొట్టమొదటిసారిగా ఒక ప్రేమ కావ్యం, village backdrop and horror mix చేసి ఉన్నటువంటి సినిమా కథ Kotha rangula PRAPANCHAM. ఒక నటుడుగా నన్ను ఆదరించారు. అలాగే సినిమా రిలీజ్ అయింది, మంచి 3.5 రేటింగ్ వచ్చింది, అద్భుతంగా ఉంది. సో 17వ తారీఖు సెప్టెంబర్ నుంచి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఆశీర్వదించి ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్, మమ్మల్ని ఆశీర్వదించండి, అభిమానించండి. అలాగే ఈ సినిమాలో ఒక అద్భుతమైన పాత్రలో హీరోయిన్గా shreelu, అలాగే హీరోగా Kranthi, అలాగే ఒక ప్రత్యేకమైన పాత్రలో అశోక్ కుమార్ గారు, నేను, కీర్తిశేషులు విజయ Rangaraju గారు, అలాగే విలన్గా జూనియర్ రాజనాల, అలాగే గీతా సింగ్ గారు కానీ, ఇలాగా మిగతా నటీ నటులు చాలామంది ఈ సినిమాలో పాత్రోచితంగా నటించారు. అద్భుతమైన ఫోటోగ్రఫీ శివారెడ్డి గారు, అలాగే కమల్ గారు, గౌతమ్ రెడ్డి గారు కో డైరెక్టర్స్గా అద్భుతమైన తమ యొక్క ప్రతిభా పాటవాలను ప్రదర్శించారు. దాసరి padmarekha గారు, అలాగే రెడ్డి గారు, పూరి కృష్ణారెడ్డి గారి నిర్వహణలో అద్భుతంగా సినిమా నిర్మాతలుగా వ్యవహరించారు. ఈ చిత్రాన్ని ఫ్యామిలీ ఆడియన్సు అందరూ చక్కగా ఆదరించాలని, ఒక మంచి సినిమాగా మీ ముందు నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ యొక్క స్పందన కోసం ఎదురు చూస్తూ బి prudhviraj దర్శకుడుగా ఒక అడుగు వేశాను. ఈ అడుగు 100 సినిమాల వైపు వెళ్ళే విధంగా ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా అద్భుతమైన సంగీతం అందించిన ఆదిత్య గారికి పాటలు అద్భుతం అండి, అన్ని మెలోడీస్ ఉన్నాయి, ఫోటోగ్రఫీ అద్భుతం, సినిమా పరంగా అద్భుతమైన డైలాగ్స్ ఉన్నాయి, అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఉంది, హీరో హీరోయిన్లు చాలా అద్భుతంగా చేశారు. సో అన్నీ అద్భుతాలు కలయికే కొత్త రంగుల ప్రపంచం.
రాబోతున్న ఈ కొత్త రంగుల ప్రపంచం మీ అందరికీ నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దీన్ని ఆశీర్వదించండి, ఆదరించండి, మీ యొక్క అభిమానాన్ని తెలియజేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఒక
ఈ పేరు అర్థమై ఉండొచ్చు పృథ్వీ గారికి, దానికి కష్టం క్లియర్గా అర్థమైంది.
మా సినిమా ట్రైలర్ని అద్భుతంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు ఆవిష్కరించారు.
ఎందుకంటే ఎంతో నాకు బాగా ఒక
సో ఇన్ని హంగులు ఉన్నాయి, మీరందరూ ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ prudhviraj. Thank you.